నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఒకటవ డివిజన్ నవలాకుల తోటకు చెందిన వైసీపీ నాయకులు యనమల హరిబాబు యాదవ్ మరియు వారి బృందం. వీరికి పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో cluster incharge Kudumula Chiranjeevi, co cluster incharge Thambi Srinivasulu, ఒకటవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు జావీద్, శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం chairman Otturu Surendra Yadav, Kodurupadu P A C S society chairman Gangi Jayaramireddy, Pedda Cherukuru P A C S society director Subbaramaiah, Telugu Desam party నాయకులు జానకిరామయ్య, యనమల శేషు యాదవ్, సురేష్, విజయ్, షరీఫ్ బాషా, కోటా శేషు, రత్నం, శశి, లక్ష్మయ్య, జయరాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో మిత్రులు ఒకటో డివిజన్ సీనియర్ నాయకులు యనమల హరి యాదవ్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ, పార్టీ వేరైనప్పటికీ ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీధర్ రెడ్డి గారికి మంచి మిత్రులు యనమల హరి హరి యాదవ్ గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ఈ కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కొన్ని జరిగినాయి. ప్రజలకు ఏదన్నా చేయాలా అనే ఉద్దేశంతోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా అదేవిధంగా జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరిన యనమల హరన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా హరన్న మీ గౌరవం కాపాడుతాం. ఒకటో డివిజన్లో మీకు సంబంధించి ఏదున్నా కూడా స్థానిక ఇప్పటికే అక్కడ పార్టీలో చిరంజీవి అన్న కానీ జావేద్ భాయ్ కానీ అందరూ ఉన్నారు. అందరం కలిసికట్టుగా ఒకటో డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తాం.
కోటంరెడ్డి సోదరులు గారా గారి ఈరోజు పండుగలు చూస్తూ ఉన్నారు. నిన్న ఒక పండుగ జరిగింది, అభివృద్ధి పండుగ. అదేవిధంగా ఈరోజు డెవలప్ ఒకటో డివిజన్లో కూడా జనాల మొత్తంలో ఇదే చర్చ జరుగుతుంది. అదేవిధంగా తోటి నాయకులు కూడా ఈరోజు గిరిబాబు హరిబాబు గారు ఇక్కడికి రావటం జరిగింది. ఆయన్ని మేమంతా కలిసి పార్టీని బలోపేతం చేస్తామని, రేపు మా గిరిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలని మా కోరికండి. అందరికీ నమస్కారం.
ఈ కార్యాలయానికి మాకు కొత్త అనిపించడం అనేది కరెక్ట్ కాదు. మేము గడిచిన తొమ్మిది సంవత్సరాలు ఇదే కార్యాలయం రూరల్ శాసనసభ్యులు ఏదన్నా అభివృద్ధి చూసి తప్పకుండా మళ్ళీ అన్నతో ప్రయాణం చేయాలని ఈరోజు అందరూ కలిసి రావడం జరిగింది.